హాయ్ అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈరోజు అయితే మేక కాళ్ళు చుక్కకూర కాంబినేషన్లో కర్రీ చేశాను. కానీ చాలా బాగా వచ్చింది. టేస్ట్ ఎలా ఉందో నేను చూసి మీకు చెప్తాను, ఓకేనా? మేకకాళ్ళు పులుసైనా చారైనా చేసుకుని అప్పుడప్పుడు నెలలో నాలుగు సార్లు, నాలుగు వారాలు వస్తాయి కదా, నాలుగు సార్లు తింటే అండి బోన్స్కి చాలా మంచిది. వెన్నుపూస కూడా, వెన్నుపూస ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి కూడా చాలా అంటే చాలా మంచిదండి. చాలామందికి తెలీదు, మేకకాళ్ళలో లోపల గుజ్జు ఉంటుంది కదండి, ఆ గుజ్జు మనకి ఎముకలకి గట్టిపరిచే గుణం ఉంటుంది. చాలా అంటే చాలా మంచిది. చుక్కకూర, మేకకాళ్ళు, కొద్దిగా చింతపండు రసం అయితే యాడ్ చేశాను. చేసే విధానం కూడా ఎలాగో చెప్పేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే చుక్కకూర మనం ఆకు తీసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొద్దిగా బాండి పెట్టి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ యాడ్ చేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు యాడ్ చేసి కొద్దిగా వేగిన తర్వాత చుక్కకూర యాడ్ చేసుకోవాలి. బాగా మగ్గించి మసాలాలు, గరం మసాలా పేస్టు, అల్లం వెల్లుల్లి ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మేకకాళ్ళు గట్టిగా ఉంటాయి కాబట్టి మెత్తపడ్డానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలా అయితే బాగా మెత్తగా ఉంటుంది మాంసం మాత్రం. కాళ్ళల్లో గుజ్జు ఉంటుంది, ఇలా పీల్చుకు తినాలి. ఆ గుజ్జు మనకు మకాలు మొకాళ్ళు నొప్పులు ఉంటాయి కదా, చాలామందికి మొకాళ్ళలోనండి గుజ్జు అరిగిపోయి చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఆపరేషన్లు చేయించుకుంటున్నారు. అలా కాకుండా వీటి వల్ల కూడా మనం తగ్గించుకోవచ్చు. వారానికి ఒక్కసారైనా ఇవి తింటే ఆ గుజ్జు మాత్రం బాగా పడుతుందండి. బెండకాయ ఎలా తింటే గుజ్జు పడుతుందని అంటారు, ఈ మేకకాళ్ళు కూడా చాలా అంటే చాలా మంచిది.
ఇలా అన్నిటితో ఉడకడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ వచ్చిందండి కూర. మీలో ఎంతమంది మేకకాళ్ళు పులుసు తెలుసు, ఎంతమంది తిన్నారు కామెంట్ చేయండి. నేను చెప్పిన విధంగా వండుకుని ఒకసారి టేస్ట్ కూడా చేయండి, చాలా అంటే చాలా మంచిది. మటన్కి సంబంధించి ఏది తిన్నా కూడా బలమేనండి. నేనైతే అన్నీ ట్రై చేసేస్తాను. ఏదైనా తిన్నప్పుడు ఇష్టంగా తినాలి. ఇష్టంగా తింటేనే మన ఒంటికి పడుతుంది. నా ఛానల్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు చేస్తాను నేను, ఇంకా మంచిగా ట్రై చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది. చుక్కకూర వేసిన వలన ఆ టేస్ట్ అయితే పుల్ల పుల్లగా బాగా తగులుతుంది. చాలా అంటే చాలా బాగుందండి. మీలో ఎవరికైనా తెలియకపోతే వెంటనే తెచ్చుకుని నేను చెప్పిన విధంగా వండుకొని ఒకసారి తినండి. తిన్న తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి, నాకు సపోర్ట్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఈ వీడియోలు చేసేది మనీ కోసమే, నాకు మనీ అవసరం నా హెల్త్కి సంబంధించి, అందుకే నాకు సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ చూసి మీరు బాగుంటే బాగున్నట్టు కామెంట్ పెట్టండి, బాగోపోతే బాగోలేదని చెప్పండి. ఎందుకంటే నీ సజెషన్ తీసుకుంటాను, ఏదైనా మంచిగా పెట్టినా చెడ్డగా పెట్టినా కూడా నేను నా మనసుకు తీసుకుంటానండి, ఫీల్ అవుతాను. నాకు కావాల్సింది మనీ. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks you so much అండి.